చూడండి ఫ్రెండ్స్, మా పాపకి పడుకోమని చెప్తే మంచం కిందకి వెళ్ళిపోయింది, పడుకోదంట.
పడుకుంటావా పడుకోవా చెప్పు, పడుకుంటావా? ఆ? పడుకోవా? చేతులు కట్టుకో అయితే, చేతులు కట్టుకో. గుడ్. పడుకుంటావా మరి? పడుకోవా? ఏమి? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళిపోతుంది, పడుకోదంట. ఎన్ని వేషాలు వేస్తుందంటే ఈరోజు పడుకోవడానికి, అస్సలు పడుకోదంట. చూడండి అక్కడికి వెళ్ళి కూర్చుంది, ఎలా చూస్తుందో. పడుకుంటావా? ఆ? అలా పెట్టుకో. ఆ. పడుకుంటావా పడుకోవా? పడుకోవా? నువ్వు బయటకు రా ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్ ఎలాగ వస్తుందో, వస్తుంది కానీ పడుకోదంట. ఎందుకు పడుకోదో మరి.
చిన్ను పడుకుంటావా?